వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శ్రావణ వరలక్ష్మి వ్రత శుక్రవారం ఈ రోజున రాబోతుందో చూద్దాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో varalaxmi vratham చేసుకోవడానికి అనుకూలమైన రోజు August ఎనిమిదవ తేదీ రోజు వచ్చే శుక్రవారం. శ్రావణ పౌర్ణమి తిథికి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని చేస్తారు. ఈ varalaxmi vratham చేసేటువంటి రోజున లక్ష్మీదేవిని నిష్ఠతో భక్తి శ్రద్ధలతో పూజిస్తే భోగ భాగ్యాలు కలుగుతాయి. అలాగే ఈ రోజున అష్టలక్ష్ములకు చేసేటువంటి పూజ ఆ కుటుంబంలో అలాగే ఆ వ్యక్తుల మధ్య సుఖ సంతోషాలను ఇస్తుంది, ఆరోగ్యాన్ని, ఆ ఇంట్లో శాంతిని, అలాగే ధన లాభాన్ని ఇస్తుంది. ఇంకా ఈ varalaxmi vratham ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో August ఎనిమిదవ తేదీ రోజున రాబో తేదీ రోజు శుక్రవారం రోజున varalaxmi vratham చేయ చేసేవారు ఉదయం చేసే సింహలగ్న ముహూర్తంలో అంటే ఉదయం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి ఉదయం ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాలు అంటే పూర్తిగా రెండు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉన్నటువంటి సింహలగ్న ముహూర్తంలో పూజ చేయడం మంచిది. ఇక సాయంత్రం సమయంలో పూజ చేయాలి అనుకునేవారు రాత్రి ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ప్రారంభమయ్యే కుంభలగ్న ముహూర్త పూజ రాత్రి ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు అంటే పూర్తిగా ఒక గంట ఇరవై ఏడు నిమిషాల పాటు ఉండేటువంటి కుంభలగ్న ముహూర్తంలో పూజ చేయడం మంచిది. వరలక్ష్మి అమ్మవారికి సింహలగ్నం ఇంకా కుంభలగ్నంలో చేసేటువంటి పూజ విశేషం.